నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మీరు విదేశాలకు వెళ్ళాలి అంటే పాస్పోర్ట్ తీసుకోవాలి. పాస్పోర్ట్ తీసుకుని సంబంధిత కంట్రీలకి వీసా అప్లై చేయాలి. ఒకవేళ మీ పాస్పోర్టు చినిగిపోయిందనుకోండి, లేకపోతే నీళ్ళల్లో తడిసిపోయిందనుకోండి, అయినా కూడా అదే పాస్పోర్ట్తోని మీరు వెళ్ళి ప్రయాణం చేసే అవకాశం ఉందా? కాదు. మీరు ఇలా చినిగిపోయినా, నీళ్ళలో తడిసిపోయినా మీ కన్సర్న్ పాస్పోర్ట్ అధికారులకి ఇది చూపిస్తే రీఇష్యూ పాస్పోర్ట్ అంటారు, రీఇష్యూ చేస్తారు. లేకపోతే ఇదే పాస్పోర్ట్ని మీరు కంటిన్యూతో ఏం కాదులే, నెంబర్ కనిపిస్తోంది, ఫోటో కనిపించకపోయినా వాళ్ళే కంప్యూటర్లో కొట్టి చూసుకుంటారు కదా అని చెప్పి ఇదే పాస్పోర్ట్ తీసుకెళ్తే మీరు ఇరుక్కుంటారు, మీరు ట్రావెల్ చేయలేరు, మిమ్మల్ని విమానం ఎక్కనియరు, ఫ్లైట్ ఎక్కనియరు, కంట్రీకి వెళ్ళనియరు. కాబట్టి నా రిక్వెస్టు, ఒకవేళ మీ పాస్పోర్ట్ చినిగిపోయినా, తడిసిపోయినా, పాడైపోయినా సంబంధిత రీజనల్ పాస్పోర్ట్ అధికారులకి ఇది చూపించి రీఇష్యూ చేసుకోండి పాస్పోర్టు. ఇది కొత్త పాస్పోర్ట్ అనరు, ఇదే పాస్పోర్టు, నెంబర్ కూడా ఇదే ఉంటుంది, పర్టికులర్స్ కూడా ఇవే ఉంటాయి, ఇవి రీఇష్యూ చేస్తారు. కాబట్టి దయచేసి ఇట్లా పాస్పోర్టు చినిగిపోయినా, పాడైపోయినా రిస్క్ తీసుకుని అదే పాస్పోర్ట్తో ట్రావెల్ చేయకుండా రీఇష్యూ పాస్పోర్టు చేసుకోండి. లేకపోతే ఇబ్బందులు పడి మీరు చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది అని చెప్పడానికి ఇది ఒక చిన్న మచ్చు తునక. కాబట్టి నా రిక్వెస్టు, పాస్పోర్టు చినిగిపోయినా, నీళ్ళల్లో తడిసిపోయినా సంబంధిత అధికారులకి ఇవి.